ప్రొద్దుటూరు నియోజకవర్గము ముఖ్యంగా పొద్దుటూరు పట్టణంలోని ఆడబిడ్డలందరి వైపు నుంచి అక్క చెల్లెమ్మలందరి వైపు నుంచి పొద్దుటూరు పోలీస్ శాఖకు పొద్దుటూరు డిఎస్పి గారికి ముగ్గురు సిఐలకు ఎస్ఐలకు కానిస్టేబుళ్లకు ఎస్పి గారికి జిల్లా ఏఎస్పి ప్రకాష్ బాబు గారికి పోలీస్ శాఖకే ముఖ్యంగా మా పొద్దుటూరు పోలీస్ శాఖకు మా పొద్దుటూరులో ఉండే అక్క చెల్లెమ్మలు అందరి వైపు నుంచి మనస్ఫూర్తిగా ఎంత మనస్ఫూర్తిగా అంటే అంత మనస్ఫూర్తిగా అక్క చెల్లెమ్మలు అందరూ కలిసి ఈ పొదుటూరులో ఉండే పోలీస్ శాఖకు ఎస్పీ గారికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తాను దేనికి కృతజ్ఞత అంటే మా మొగుళ్ళు మా కొడుకులు వ్యసనపరులై జూదానికి వ్యసనపరులై సంసారాన్ని చేసి ఇంట్లో తక్కువ సమయం ఉండి జూద గృహాలగా ఎక్కువ సమయం కేటాయించి పిల్లల యొక్క చదువులను బాధ్యతలను పట్టించుకోకుండా గాలికి తిరుగుతూ ఉంటే సంపాదించిన లెక్కను పెద్దలిచ్చిన ఆస్తులను జూదాల పేరుతో పొగొడుతూ ఉంటే వాటి నుంచి మమ్మలను మా సంసారాలను కాపాడేదాని కోసం ఈ పొద్దుటూరులో జూదాల నుంచి మమ్మల్ని కాపాడండి మా మొగులను మా సంసారాలని ఆడవాళ్ళ యొక్క విజ్ఞప్తి ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి రాష్ట్రంలో ఎక్కడే కానీ జూదం లేదు ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ పొద్దుటూరు మొదలుకుంటే ఎండే కానీ పెద్ద లేదు చిన్న లేదు మంత్రి లేదు ఎమ్మెల్యే ఎవరు లేదు అనేది లేదు ఆ నేపథ్యంలో పొద్దుటూరులో కూడా లైసెన్స్డ్ అనే పేరుతో చెప్పుకుండే క్లబ్బులు అవి లైసెన్సుడు కాదు పాడు కాదు తరంగాణి పేపర్ ఏదో ఒకటి పెట్టుకొని ఇది లైసెన్సుడు అని చెప్పి జార్జి క్లబ్లో ఇంకో క్లబ్లో సాయంకాలం ఎప్పుడో రెండు గంటల మూడు గంటల ముసలలో రిటైర్ కూర్చొని బోర్డు ఏదన్నా ఆడుకొని తమాషగా మాట్లాడుకోవాలని క్లబ్ పెట్టుకుంటే అది పక్కన పెట్టి ముప్పై ఆరు టేబుల్లు వేసి ముప్పై ఆరు రూములు కట్టి తెల్లవారుతలు ఇసుపడలు ఆడుకుంటా అది కూడా లక్షల లక్షలు వేలు వేల స్టేకులు పెట్టి రమ్మీలు ఆడుకుంటా మా మొగుళ్ళు అన్ని సంసారం చేస్తున్నారు దాంతోపాటు ఊర్లో కూడా ఆడ చూసిన జూదాలు కంపసెట్లలో ఇళ్లల్లో జూదాలు వీటి నుంచి మమ్మల్ని కాపాడండి అని మా ఊరి ఆడబిడ్డలందరూ కూడా విజ్ఞప్తి జగన్మోహన్ రెడ్డి చేసినాడు సంతోషపడినారు మా ప్రభుత్వం పోతానే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగులో వస్తానే పొద్దుటూరులో జాజి క్లబ్ ధరిపించినాడు నంద్యాల వరదరాజు రెడ్డి క్లబ్బులో ఇస్పటాకులు ఆడుకుండే జూదగాళ్ళ యొక్క అభ్యర్థన మేరకు క్లబ్ తెరిపించినాడు ఒత్తిడి చేసి ఒత్తిడి చేసి జమ్మన్గొండలో ఆడుకుంటున్నారు ఇంకోసారి ఆడుకుంటున్నారు మేము ఎందుకు ఆడకూడదు మా వాళ్ళు ఎందుకు ఆడకూడదు జనరల్గా ఏడైనా ఎమ్మెల్యే అంటే ఏమంటారంటే ఆ ఊరికి పది లక్షల రూపాయలు రోడ్డుకి ఇచ్చినారు ఈ ఊరికి రెండు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి ఇచ్చినారు ఈ కాలంలో ఇచ్చినారు నీళ్ళకి ఇచ్చినారు మా ఊరికి ఎందుకు ఇది మీరు మాకు ఫండ్స్ ఎందుకు గీరని జిల్లా పరిషత్లో కొట్టాడుతారు మా ఇటు మన పొద్దుటూరు ఎమ్మెల్యే అట్లా కొట్టాలే జమ్మలలో జూదమాడుతున్నారు పొద్దున్నో ఎందుకు ఆడకూడదు మేము ఆడతాం మేము ఆడతాం మేము ఆడతాం సన్నబిల్లు క్రికెట్ దాని స్టేడియమా పెట్టించినాడు పెట్టించి మళ్ళీ జాజి క్లబ్బు ఇంకొకటి కంపెట్లు అన్ని చోట ఇస్ విడాకులు మొదలైనాయి గుంటూరు అన్ని చోట జూదమాడుతున్నారు ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో జూదము మద్యము గంజాయి అయిపోయింది ఇంకా గంజాయి అయితే ఇంకా స్వయాన జమ్మనవాడు ఎమ్మెల్యే కొడుకే గంజాయిల పటుబనాడు ఇంక పొద్దుటూరులో అయితే గంజాయి ఆడ చూసి అమ్ముతారు నేను తీసుకొచ్చిన వ్యక్తి చూపించడానుకో నా మీద కేసు పెడతారు గంజాయి ఆడిది తీసుకురాకూడదు కదా ఇల్లీగల్ కదా అని చెప్పి నా మీద కేసు పెడతారు కదా నేను చూపి లేకుండా లేకుంటే నేను చూపి ఉంటుంది చూపిస్తా ఇప్పుడు ఎందుకు మా పొద్దుటూరు ఆడబిడ్డలు కృతజ్ఞతలు చెప్తారు మా పోలీస్ శాఖ కంటే నిన్నటి దినం జార్జి క్లబ్ మీద రైడ్ చేసినారు పోలీసు వాళ్ళు నిన్నటి దినం ఏడు గంట రైడ్ చేసి తెల్లారిదన మూడు గంటల వరకు ఆనే ఉండి అందరినీ పట్టుకొని జూదం ఆడకూడదని చెప్పి వాళ్ళు ఏదో రకరకాల కాగితాలు చూపించే ఇవన్నీ సెల్లవు తరంగా అని చెప్పి మీరు ఆడకూడదు మీరు స్టేక్ పెట్టి రమ్మి ఆడుతున్నారు డబ్బులు ఉన్నాయి మీ జోయలలో కింద డబ్బులు ఉన్నాయి అని చెప్పి డబ్బులు పట్టుకొని మనుషులు పట్టుకొని అందులో అందరు గౌరవప్రదమైన అందరు ఉన్నారు ఆడొద్దని బంద్ చేసినారు జూదం ఆడొద్దని బంద్ చేసినందుకు దాడి చేసినందుకు పోలీస్ శాఖకు ఈ ఊళ్ళో ఉండే ఆడబిడ్డలు మాలాంటి రాజకీయ నాయకులు హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు అభినందనలు చెప్తాం వారి చర్యలను స్వాగతిస్తాం ఇదే విధంగానే ఇంకా ప్రొద్దుల్లో ఏడన్న జూదాలు ఆడుతా అంటే కూడా వారి మీద ఇట్టి ఉక్కుపాద మోపి మీరు కంట్రోల్ చేయాలని కూడా మీకు మేము విజ్ఞప్తి చేస్తాను ఇంకా మా చేతనైనంత వరకు ఏడన్న జూదాలు కానీ బంగ్యాగ్ కానీ ఇవన్నీ ఉంటే అవి కూడా మీకు ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇస్తాం అక్రమ రవాణా బియ్యము ఇటు ఇస్తాం ప్రస్తుతానికి జూదం గురించి మారుతున్నాం కాబట్టి జూదమే ఇందులో ఒకటి బాధాకరమైన విశేషం విషయం ఏంటంటే పొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళు జిల్లాలో ఉండే పోలీసు వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని పోలీస్ శాఖ అనేది ఇట్టుంటుంది పోలీస్ సీరియస్గా తీసుకుంటే ఎట్టుంటుందని పొద్దుటూరు పోలీసు వాళ్ళు చూపిస్తున్నారు సంతోషమే ఇప్పుడు ఒంటౌన్లో కూడా మేము చూసినాం ఈ ఉదయం వాళ్ళు చెప్తున్నారు వారు నిష్పక్షపాతంగా ఉంది అన్న ఒంటంలో టూ టౌన్ త్రీ టౌన్ కూడా అట్లే ఉండొచ్చేమో భవిష్యత్తు నాకు తెలియదు టౌన్ అయితే చెప్పినారు వచ్చి నాకైతే అబ్బా నిష్పక్షపాతంగా ఉంది ఒంటోన్లు ఇప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది పోలీస్ స్టేషన్లో ఒంటోన్లో సరైన మొగుడు వచ్చినాడు సరైన మొగుడు వచ్చినాడు బాగుంది ఇప్పుడు తెలుగుదేశం లేదు జనసేన లేదు వైసీపీ లేదు పోలీసు ఉంది ఆడ పనిచేస్తా పనిచేస్తాంది రౌడీ అయినా మటకాలైనా ఇంగోరైనా అందరినీ పిలిపిస్తున్నారు అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చినారు కరెక్ట్గా ఉండని చెప్తున్నారు అందరి మీద చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి నిష్పక్షపాతంగా చేస్తున్నారు అని చెప్తున్నారు సంతోషం మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళను గౌరవిస్తాం గౌరవనీయులు డిఎస్పి భావనా మేడం గారు నేతృత్వంలో జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో ప్రకాష్ బాబు ఏఎస్పి గారి నేతృత్వంలో మా పొద్దుటూరు పోలీసు వాళ్ళంతా కరెక్ట్గా పనిచేస్తున్నారు వన్ టౌన్ సిఐ కూడా బాగా మంచివాడు వచ్చినా అంటే యువకుడు శ్రీరామని నేను కూడా చూడాలనిపించాను నాకు కూడా బా ఈ మధ్య చెప్పిన తర్వాత ఈ ఈ టైం ఈ సందర్భంలో ఈ కాలంలో ఈ ద రాక్షసమైన దుర్మార్గమైన ఈ ప్రభుత్వంలో అంత నిక్కచ్చిగా ఉద్యోగం చేసే పోలీసులు ఎట్టుంటారో చూడాలని నాకు కూడా మోజు కలిగింది ఇటనే ఉండాల పోలీసు వాళ్ళు ఇటనే ఉంటే మూడు దినాలకు దావకొచ్చారు పొద్దుటూళ్ళు అందరూ అయితే ఒక్కడి బాధ ఏంటంటే చిన్న బాధ పోలీసు వాళ్ళు తప్పుగా అనుకోవద్దు చిన్న బాధ కంపల్సెట్లో ఆడుకుండే వాళ్ళను ఏడన్నా ఇళ్లల్లో ఆడుకునే వాళ్ళను మీరు రైడ్ చేసి పట్టుకునేప్పుడు పోలీస్ స్టేషన్కి తీసిపోతారా లేకుంటే వాళ్ళ ఇంట్లోనే కంపల్సరీలోనే టైపు కొట్టి బెయిల్ ఇచ్చారా స్టేషన్ తీసిపోతారు కొంత బాధ ఏంటంటే నిన్న క్లబ్లో స్టేషన్ తీసపోలే టైప్ చేసినా అడిగే వినాయి టైప్ చేసేవాడు అడిగే వినాడు రాత్రి ఏడు నుంచి తెల్లారి మూడు వరకు పాపం పోలీసులు శ్రమ చేసి ఆనే టైపులు కొట్టి ఆనే చేసి ఆనే బెయిల్ ఇచ్చినారు బీదోనికి కంపెనీలు ఆడుకుండేవానికైతే స్టేషన్ తీసుకుపోయి బెయిల్ ఇస్తారు పెద్ద వాళ్ళకైతే అన్న టైప్ ఇపోయి బెయిల్ ఇచ్చారు ఇది లో కొంచెం అభ్యంతరకరం సరే అది కూడా నేను అర్థం చేసుకోగలుగుతా ఎందుకంటే వాళ్ళు చదువుకునే వాళ్ళు లాయర్లు డాక్టర్లు పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి ఎందుకు వాళ్ళ మర్యాదకు భంగం కలగాల పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఒకసారి ఏదో మానవత కరుణాహృదయంతో వారి పట్ల మీరు స్పందించి ఉంటారని అర్థం చేసుకునే నేను కానీ ఇంకొకసారిగా మళ్ళీ ఆడితే మీ మాట కాదని ఈసారి స్టేషన్కి తీసుకుపోయి బెయిల్ ఆడియాల సమన్యాయమే జరగాల ఇది మిమ్మల్ని పెద్ద తప్పుగా అనుకోలే నేను క్లబ్లో జూదం ఆడే వాళ్ళందరూ కూడా నన్ను తిట్టుకోవచ్చు వీళ్ళెబ్బనా ఓట్లకి వచ్చాలే ఎట్లా ఓట్లు వేస్తాములే అని చెప్పి నాకేమి ఇబ్బంది లేదు అన్నలారా ఈ ఊరు బాగుండాలా ఈ ఊర్లో ఉండే అందరి కుటుంబాలు బాగుండాలా అన్ని సంసారాలు బాగుండాలని చెప్పే హృదయంతో మాట్లాడే తప్ప వ్యక్తిగతమైన అయితే కాదు నేను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తాను కదా ఈ మూడు సంవత్సరాలు జూదాన్ని ఈ పోలీసుల చేత ఈ ప్రభుత్వం సంబంధం లేదు పోలీసుల యొక్క వ్యక్తిగతమైన కారణాలు వాళ్ళ మంచి ఉద్దేశంతో ఆడలేకుండా చేస్తే సంతోషపడతా ఒకవేళ ఏదన్నా ఆన్యారనుకో ఇరవై తొమ్మిదిలో నా ప్రభుత్వం కన్నా వచ్చిందనుకో డే వన్ నుంచే ఈ ఊర్లో జూదమే ఉండదు యా క్లబ్లో జూదం ఆడరు యాడ జూదం ఉండదు జూదం ఆడితే గంటకు రాజీనామా చేస్తా నా ప్రభుత్వం గంటకే జూదమే లేకుండా చేస్తాం లాస్ట్ టైం చేసినా మళ్ళీ చేస్తాం మరొక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే పోలీస్ శాఖకు కడప జిల్లా ఎస్పీ గారికి ముఖ్యంగా మా ప్రొద్దుటూరు డీఎస్పి గారికి మా ఆడబిడ్డల వైపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ మునుముందు కూడా ప్రొద్దుటూరులో పోలీస్ శాఖ ఇటువంటి పరితీరునే ప్రదర్శించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మంచి చేస్తే స్వాగతిస్తాం పత్రికాముఖంగా మిమ్మల్ని అభినందిస్తాం మీతో కలిసి మేము నడుస్తాం మీరు ప్రభుత్వ ఒత్తిలకు గురి ఏదైనా అక్రమ కేసులు పెట్టడమో మమ్మల్ని బాధించినప్పుడు చేసినప్పుడు విమర్శిస్తాం మంచి మంచి చెడు చెడే సెలవు